Welcome to M G nine news. Kosigi మండలంలో అక్రమ కర్ణాటక మద్యం స్వాధీనం. రాష్ట్రంలో మద్యం ధరలు తగ్గించినప్పటికీ కర్ణాటక రాష్ట్రం సరిహద్దులో ఉన్న కర్నూలు జిల్లా కోసిగి మండలంలో అక్రమ కర్ణాటక మద్యం నిత్యం దర్శనమిస్తూనే ఉంటుంది. సివిల్ పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు అక్రమ కర్ణాటక మద్యాన్ని అరికట్టే ప్రయత్నంలో కేసులు నమోదు చేస్తున్నప్పటికీ అక్రమార్కులు మాత్రం తమ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కోసిగి సీఐ మంజునాథ్ ఆదేశాల మేరకు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ తన సిబ్బందితో కలిసి సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మండలంలోని మొగులిదొడ్డి రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ద్విచక్ర వాహనంపై అక్రమంగా కర్ణాటక మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తిని గురించి గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని మొగదొడ్డి గ్రామానికి చెందిన ఇరవై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన బోయ హరికృష్ణకు గుర్తించి అతని నుంచి మద్యం ఆరు బాక్సుల కర్ణాటక మద్యం, తొంభై ఎమ్మెల్యే మోటార్ సై మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నమోదు చేసి కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ చంద్రమోహన్ మీడియాకు తెలిపారు. ప్రభుత్వ నిబంధనలు అతిక్రమించి కర్ణాటక మద్యాన్ని అమ్మే ప్రయత్నం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు పలుసార్లు ఆదేశాలు జారీ చేసినప్పటికీ కుక్కతోక వంకర అన్నట్టు కొందరు అక్రమార్కులు తప్పుదారిలో వెళ్లే ప్రయత్నం చేస్తూ కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ చంద్రమోహన్ మాట్లాడుతూ అక్రమ మద్యాన్ని తరలించే వారిపై నిఘా ఉంచి కేసులు నమోదు చేస్తామని, ప్రజలు ఇది గమనించి అనవసరమైన తప్పుడు చర్యలు పాల్పడకుండా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ చంద్రమోహన్ తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.